విజయనగరం జిల్లా భోగాపురం అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణ పనులు వాయువేగంతో సాగుతున్నాయి. గడువు కంటే ముందే లక్ష్యాన్ని చేరుకునేందుకు గుత్తేదారు సంస్థ పనులను పరుగులు పెట్టిస్తోంది. సీఎం చంద్రబాబు ఆదేశాలతో పనుల పురోగతిపై ఎప్పటికప్పుడు ప్రత్యేక దృష్టి సారిస్తున్న కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు నేడు మరోసారి అధికారులతో సమావేశం కానున్నారు.
ఉత్తరాంధ్ర వాసుల కల నెరవేరే సమయం ఆసన్నమైంది. నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు కోట్లతో చేపట్టిన భోగాపురం అల్లూరి సీతారామరాజు అంతర్జాతీయ విమానాశ్రయ పనులు ముమ్మరంగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు జూన్ నాటికి మొదటి దశ పనులు పూర్తి చేయాలని నిర్ణయించారు. తొలుత అరవై లక్షల మంది ప్రయాణించేందుకు వీలుగా సదుపాయాలు సమకూర్చి ఆ తర్వాత రద్దీకి అనుగుణంగా ఏకంగా నాలుగు కోట్ల మందికి కూడా సరిపోయేలా ఎయిర్పోర్టును తీర్చిదిద్దనున్నారు. భారీ విమానాలు సైతం సులువుగా ల్యాండ్ అయ్యేలా మూడు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల పొడవైన రెండు రన్వేలు ఇక్కడ నిర్మిస్తున్నారు. నిర్మాణ పనుల్ని ఎప్పటికప్పుడు కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు స్వయంగా పరిశీలిస్తూ పనుల ప్రగతిని తెలుసుకుంటున్నారు. నేడు నాలుగో దఫా జీఎంఆర్ అధికారులతో సమీక్ష నిర్వహించనున్నారు. విమానాశ్రయ పనులు ప్రారంభించిన పదహారు నెలల్లోనే సుమారు అరవై ఎనిమిది శాతం పనులు పూర్తి చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన నెల రోజులకే ముఖ్యమంత్రి చంద్రబాబు, కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కేంద్ర రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారుల్ని వెంటబెట్టుకుని భోగాపురంలో పర్యటించారు. పనులు పరిశీలించి ప్రజాప్రతినిధులు, అధికారులు, నిర్మాణ సంస్థ ప్రతినిధులతో సమావేశమై పలు లక్ష్యాల్ని నిర్దేశించారు. గత వైసీపీ పాలనలో ప్రాజెక్టు ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది సున్నా శాతం మాత్రమే పూర్తవగా కూటమి పాలనలో ఎనిమిది నెలల్లో అరవై ఏడు పాయింట్ ఎనిమిది రెండు శాతం పనులు పూర్తి చేశారు. జీఎంఆర్ సంస్థ ప్రతి నెలా నిర్దేశించుకున్న లక్ష్యంలో భాగంగా గత నెల పదహారు నాటికి యాభై మూడు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం పనులు పూర్తి చేయాల్సి ఉండగా దీనికి పద్నాలుగు పాయింట్ నాలుగు నాలుగు శాతం అదనంగా పూర్తి చేశారు. అనుబంధ భవనాల పనులు నలభై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది శాతం, టెర్మినల్ భవనం యాభై ఐదు పాయింట్ ఆరు నాలుగు శాతం, ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ అరవై నాలుగు పాయింట్ రెండు రెండు శాతం, టాక్సీవే ఎనభై నాలుగు పాయింట్ ఎనిమిది ఐదు, రన్వే పనులు తొంభై ఐదు పాయింట్ సున్నా ఎనిమిది శాతం పూర్తయ్యాయి. మట్టి పనులు వంద శాతం పూర్తయ్యాయి. విమానాశ్రయానికి అనుబంధంగా గుర్తించిన పదిహేను రోడ్లను విస్తరించి కనెక్టివిటీ పెంచాలని సీఎంఆర్డీఏ నిర్ణయించింది. వీటిని నాలుగు వరుసల రహదారులుగా మారిస్తే భోగాపురం విమానాశ్రయానికి చేరుకోవడం సులభతరం కానుంది. కీలకమైన ఈ రోడ్లు పూర్తయితే రెండేళ్ల వరకు ప్రయాణికులకు ట్రాఫిక్ సమస్య ఉండదని ప్రభుత్వం భావిస్తోంది.